సరిపోతాయి కట్లు?
సరిపోతాయి.
అనుకోకుండా చికెన్ తెచ్చాం కదా ఈరోజు.
మాడ ఫుల్ అయ్యిందా
అవునే ఉరుముతుంది, తొందరగా చేయి.
పోతుందేమో తెలియజేస్తాం. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే చికెన్ కూర పొయ్యి మీద వండుతున్నాను. ఈరోజు అనుకోకుండా చికెన్ అయితే తెచ్చుకున్నాం. ఎందుకంటే మా పెద్దమ్మలు తెచ్చుకుంటున్నారు చికెన్. వాళ్ళు ఏంటి ఇంకా మా పెద్దమ్ముండి తెచ్చుకొని మీరిద్దరు అంటే ఇంకా వద్దులే వద్దులే పెద్దమ్మ పిల్లలు వచ్చినాక తెచ్చుకుంటామంటే, కానీ మా పెద్దమ్మ తెచ్చుకోండి అమ్మ ఇంకా ఎన్ని రోజులకు వస్తారు పిల్లలు తెచ్చుకోండి అంటే చికెన్ అయితే తెచ్చుకున్నాం అర్ధ కేజీ
ఉరుముతుంది, తొందరగా ముగించడి.
చికెన్ కూర జొన్నరొట్టెలు చేస్తాను ఫ్రెండ్స్.
చికెన్ కూర అంత పెద్ద గిన్నెలోకేసా?
కడిగాక ఇంక బాగుంటుంది. అగ్గిపెట్టి తీసుకురా పడ దేవుని గుడి కాడ
అవి పెడితే అలా తెస్తా. సరే పెట్టి గిన్నె
ఇక ఈ పొయ్యి మీద చిన్న గిన్నె పట్టదని ఇక పెద్ద గిన్నె పెట్టినా.
అర్ధ కేజీ కురాక్కి ఒకటేసారి రెండు కేజీలు కురాకుడికి కేజీ పెట్టినావు కదా
ఈ పొయ్యి మీద పట్టదు చిన్నది, దానికోసమని పెద్దది పెట్టినాను.
కదా.
ఇంకా
ఆ సైడ్కి కూడా కలర్ కొట్టుకోదు ఎంత ఆ సైడ్కి పొయ్యి గర్న.
అది గట్టి కలర్ అయితే ఉంటుంది, ఎర్రమన్న అయితే ఇంకా డై డైలీ పూసుకోవాలి. ఇంకా చికెన్ కూరకి అయితే నూనె వేసినాను. ఇప్పుడు ఇది వేడి అయ్యే లోపలగా మసాలాలు అయితే మిక్సీ పట్టేసుకునేవి చూపిస్తాను. ఇంకా కొబ్బరి, అల్లము, ఎల్లిపాయల పేస్ట్, జీలకర్ర, చెక్క లవంగాలు, జీలకర్ర కదా చెప్పింది,
జీలకర్ర చెక్క లవంగాలు అన్నీ కలిపానే.
అవన్నీ కలిపి మిక్సీ పట్టిన. ఇక్కడైతే ఇంకా ధనియాల పొడి,
ధనియాల పొడి కూడా మిక్సీ పట్టుకున్నావు కదా.
ఉల్లిగడ్డ కట్ చేసుకున్నా, టమాటా పండు కట్ చేసుకున్నా. ఇంకా ఇంకా అన్నీ రెడీగా ఉన్నాయి మసాలాలు అయితే. ఇంకా చక్క చక్క ఇంకా చికెన్
చికెన్ ఏం తక్కువ ఉంది, మసాలాలు ఎక్కువ ఉన్నాయి ఈసారి.
చికెన్ కొంచెం కానొచ్చింది ఈరోజు నీకు.
మరి కేజీ కేజీన్నర తెస్తుంటే అవులే,
రే రేపు అమాస, ఇంకా మరి మిగిలితే ఇంకా తినేకి ఉండదు, అందుకనే చాలు ఇంకా అర్ధ కేజీ.
తినేకి లేదులే. నూనె వేడైంది చూడి.
నూనె అయితే వేడైంది. ఇక జీలకర్ర డబ్బాను పసుపు డబ్బా తెచ్చుకున్నాను చూడు. ఏం సౌండ్ రొట్టెదే, బయట రొట్టె చేస్తున్నారు కదా.
రొట్టె చేస్తున్నాను.
జాలిగింది ఇదేనా?
మనం వచ్చినప్పటి నుంచి అయితే పొయ్యి పొయ్యి మీద చికెన్ కూర అయితే చేయలేదు. ఈరోజు ఫస్ట్ టైం పొయ్యి మీద చికెన్ కూర.
కట్టెల పొయ్యి మీద చికెన్ కూర.
కట్టెలు అంటుకున్నాక బాగా మండుతుంది. అంటుకునే వరకు ఎంతసేపు ఉన్నా అంటుకోవచ్చు.
మరి అంతే, మరి అంటుకునే వరకు ఇబ్బంది. ఏ చికెన్ కడుగుతావా?
చికెన్ కట్ చేసే పని ఏం లేదు, ముక్కలు చిన్నగా ఉన్నాయి, దానికోసం ఇట్లా కడిగే కడిగేస్తాను. ఇంకా నీళ్ళుగానే అయిపోయే కుళాయి రాలేదు.
వస్తుందిలే, ఈరోజు వస్తుంది, ఈరోజు వస్తుంది. ఎరగాలే మా బాగా ఉల్లిగడ్డ టమాటా
బాగా మగ్గాలి అవి. మగ్గని మగ్గినాక చికెన్ వేద్దాం. కొంచెం అల్లం పేస్ట్ వేస్తున్నా ఉల్లిగడ్డలో. ఉల్లిగడ్డ అయితే బాగా మగ్గిపోయింది. ఇప్పుడు చికెన్ వేసుకుందాం. తగినంత ఉప్పు, పసుపు కొద్దిగా, ఉప్పు పసుపు రెండు వేసినాం కదా. ఇప్పుడు చికెన్లో నీరంతా బయటకు వచ్చే వరకు బాగా మగ్గించుకోవాలా.
బాగా ఉడకాలను. ఏం గిన్నెలోకి ఆడ వెనకే సరిపోయాయి కదే.
ఇద్దరు మనుషులకి ఎంత కావాలే.
కాదు, పెద్ద గిన్నె అయిపోయి ఏడేళ్ళు పైన దానికి ఇది.
ఇంకా మూత అయితే పెట్టేస్తున్నా. ఇంక ఉడుకుతుంది చికెన్ అయితే, మగ్గుతుంది. దాంట్లో చికెన్లోంచి నీళ్ళన్నీ బయటకు వస్తే కొంచెం మనకి మరి ఆ నీళ్ళంతా ఎగిరిపోయే వరకు పెట్టాలా. ఇప్పుడైతే మనకి నీసు వాసన రాకుండా ఉంటుంది చికెన్.
ఉప్పు పసుపు వేసుకున్నాం కదా మనం, బాగా నీరంతా బయటకు వచ్చింది. ఇదంతా మరి చికెన్లో నీరంతా పోయే వరకు ఇట్లే పెట్టాలి, కొంతసేపు మగ్గనిస్తాము.
ఉడికిందే చికెన్?
ఇంకా చికెన్లో నీరంతా బాగా మగ్గిపోయింది. ఇప్పుడైతే కారం వేసుకుందాం. రెండు స్పూన్లు కారం వేసిన, అల్లం పేస్ట్ వేస్తున్నా,
చికెన్ తక్కువ చూడాలి, తీగయి కారం అన్నీ ఎక్కువ వేసావు.
సన్న స్పూన్ లేదు. అల్లం పేస్ట్ కారం వేసినాం కదా, ఇప్పుడు పచ్చివాసన పోయేంత వరకు మరో మరో మూడు నాలుగు నిమిషాలు మూత పెట్టేస్తా.
ఏం ఏం మెరుస్తుంది?
మెరిసింది మరి వానొస్తే వానొస్తే మేలు కదా.
వచ్చేటట్లుంది వర్షము.
ఒక్కరోజు పని పోయినావు ఈరోజు కదా, అనుమానమైంది ఈరోజు.
రాని వాన రాని ఫస్ట్
అదే కదా, అల్లం పేస్ట్ వేస్తాం కదా తొందరగా అడగంటుతుంది.
కదా. ఎసురు వేసుకోవాలా నీళ్ళు?
ఎసురేస్తాను, ఇంకా ఉడుకుతుంది చికెన్.
రెట్టు చెయ్యి ఇంకా అవతల పెట్టింది చికెనే అవతల పొయ్యి మీద కదా.
కొంచెం ఉడకబడితే అవతల పెడతాను. ఇంకా తగినన్ని నీళ్ళు అయితే వేస్తున్నా. ఇప్పుడు దీంట్లో కొబ్బరి పొడి వేస్తాను. కొబ్బరి పొడి కొద్దిగా వేస్తాం, లాస్ట్లో ఇంకొంచెం వేస్తాను.
ఏం జీలకర్ర పొడి అది?
ఇది జీలకర్ర చెక్క లవంగాలది, మరి లాస్ట్లో కొంచెం వేస్తాను. ధనియాల పొడి
మసాలాలే దేనికి పడినట్లే, చికెన్ తక్కువ మసాలాలు ఎక్కువ
నీకు అట్లా అనిపిస్తుంటుంది, కొంచెం కొంచెం కదా, ఒక స్పూన్ అంత ధనియాల పొడి, కొంచెం చెక్క లవంగా జీలకర్ర పొడి, కొంచెం కొబ్బరి.
కదా. అవతల పెట్టి ఇక్కడ రొట్టె చెయ్యి. కరెంటు గిని పోతే ఇంక అంతే.
కరెంట్ పోతే వీడియో మధ్యలో ఆగిపోతా.
వీడియోగానే కాదు, ఉడుక్కి మనం కూడా ఇంకా చేసేకు లేదు ఇంకా.
పిండి కలుపుకుంటావా?
పిండి కలుపుతా, నీళ్ళు కాగినాయి అవతల.
కడిగింటివే లేదా పిండి బండ?
కడిగిందే.
ఏం మరి అట్లుంది?
అట్లే ఉండేది పిండి బండి అన్నాక.
దేనికి
ఎట్లుంటుంది మరి?
కాదా అట్లా మచ్చలు మచ్చలు ఏంది?
అగా పిండి బండి చేపిమంటే ఒకసారి ఇంతలా చేయించారు పిండి బండ. ఏదన్నా కానీ మా తాత అట్లా చేపిస్తుండే, ఇంతలా మందం ఉండాలని చెప్పి అట్లాగా ఇంతలా చేయించిన రోజు నువ్వు కానీ.
మరి మీ నాయన అడగల్లా మంచిది చేపిస్తాడే.
వద్దులే,
అయిపోయిందా చికెన్?
ఇంకా ఉడకల్లా.
అర్జెంట్ అంటే కానే కాదు కదా ఇట్లా అవి.
అర్జెంట్ అంటే వీడియో వీడియో చేసేటప్పుడు ఎట్లయితుంది?
చికెన్ రొంత దగ్గరికైతే అవతల పెట్టి రెట్టి చేసి ఇంక ఇవతల పొయ్యి మీద.
చికెన్ ఉడుకుతుంది, ఇంకా నీళ్ళు కాగినాయి.
కాయినాయా నీళ్ళు? పొగలు వస్తున్నాయి, ఇటుక కనిపిస్తుంది.
ఇదే ఇదే మంటకే అవతల ఆవిరికి చిన్నగా వంట అవుతుంటుంది అనమాట. ఏదైనా చిన్నగా పెట్టుకుంటే మనం ఇతరులు ఏమన్నా పెట్టినప్పుడు నేను ఏదో పని చేయదేమో అనుకుంటే పోయి పని చేస్తుంది.
చేస్తుందిలే. ఇంటికి పని చేయు. ఏంది కావాలా అట్లా చూస్తున్నావు?
బట్ట కొంచెం చిన్న పెట్టప్ప పొయ్యి అంటే ఇంత పెద్ద పెట్టే ఆ బయలుదేరు ఇంత పెద్ద గిన్నెలు పెట్టాలి ఇప్పుడు దాని మీద.
బాగా వేడిగా నీళ్ళు?
బాగా వేడైనాయి
కొన్ని పెట్టినావు నీళ్ళు బాగా వేడైనాయి.
మరి రొట్టెకి. మరి కొన్ని రొట్టెలే కాబట్టి నీళ్ళు తక్కువ పెట్టిన. ఎండాకాలం కదా, వేడి నీళ్ళు తొందరగా కలిపేకి రాదు తొందరగా.
కాలుతుంది కదా. రాగి సంగటి చికెన్ చేయ అంటే రొట్టెకి పెట్టుకుంటావు కదా.
అన్నము కొంచెం ఉన్నది, మరి సంగతి చేస్తే ఇదంతప్పుడు అయిపోదు.
ఉడికిందా సుమారుగా?
చికెన్ ఉడికింది. దీంట్లో ఇంకా మనం చికెన్ మసాలా వేస్తాను.
ఇంకా ఏమున్నాయా వేసేవి?
ఇంకా లాస్ట్లో ఇంక కొత్తిమీర, ఇంకొంచెం గరం మసాలా. ఎలా ఉంది చికెన్ మసాలా?
వెయ్యి, చాలా రోజులే వేయక. అర్ధ చికెన్ తక్కువ కదే.
సగం ప్యాకెట్ వేసిన
అర్ధ కేజీకి సగం వేయాలా? కేజీకి అది ఈ ప్యాకెట్
కేజీకి మరి. ఇది ఇప్పుడు ఇతలు పెట్టేసి ఇంకా ఇంకా రొట్టె పెన్నం పెడతా.
పెట్టి కట్టెల దగ్గరికనా మంట రావడం లేదు చూడు.
ఉంది ఇంకా నాకు అది కావాలి కదా. ఇప్పుడు పీట వేసుకొని వస్తుంది రాదు రొట్టె చేస్తాను.
అలవాటు తప్పేదిలే, అలవాటు తప్పేదే. అప్పుడు
పీట మీద కూర్చొని చేస్తుంటే రొట్టె మరి.
చెక్క పెట్టి ఉంది కదా అప్పుడు.
ఇప్పుడు పీట మీద కూర్చుంటే రాదు, రావడం లేదు చేసేకి. ఇక గ్యాస్ మీద నిలబడుకొని చేసేసి
ఎన్నో నాలుగు ఐదు రెట్లు అయితే
అయితే ఐదు ఆరు
ఐదారు ఏమైనా రెట్లు వేసేకియాలి
వద్దులే, ఉంది కదా, అది దాని మీద వేస్తాను.
ఉందే ఏ ప్లేట్ మీద?
అన్నం గిన్నె ఉంది కదా,
అవులే,
పూరి వంగినట్లు వంగించడు రొట్టె
రొట్టె బాగా వచ్చింది. ఏమైపోయినా రెట్లు చేసేది
ఉంది. ఇంకా ఇంకా రెండు రొట్టెలు అవుతాయి.
ఉందే? చికెన్ అయిపోయిందే?
చికెన్ అయిపోయింది, రెడీ అయింది చికెన్.
చికెన్ రెడీగా ఉందే? నీ రొట్టె అయిపోయేదే లేటనా? ఇది చూపి చికెన్ ఉడికింది కదా.
ఉడికింది,
కానీ మరి రెట్టోటి చేసేది ఉడక తట్టుకోలేరా? చక్కని కొట్టింది నాలుగు రొట్టెలు. ఎన్ని చేసావు ఇప్పుడు?
రెండు అయినాయి.
రెండైనా బయట కూర్చుంటా నేను బయట అని చెప్పు, అయిపోగొట్టు.
కూసోపో.
గ్యాస్ అయితే ఇట్లా పని ఉండదు కదా సార్కి వేసేది కట్లు
చక్క చక్క నాలుగు రొట్టెలు చేసి వచ్చేయచ్చు. కట్టెల పొయ్యి మీద ఏది అన్నం వండుకున్న టేస్ట్ అని ఇప్పుడు మరి మరి వండుకుంటున్నారు, పాతకాలానికి వచ్చినారు.
కదా. కొత్త కాలం విడిచిపెట్టి పాతకాలంకి వచ్చారు. బాగా కలుతున్నారు ఎట్లు
బాగా కాలుతున్నా, బాగా పొంగుతుంది రొట్టె. అంటే ఒకసారి సతాయిస్తుంది మన ఇది మంట రాకుండా.
అట్లే మంట కట్లు ఇవి లాలా ఉన్నాయి కొన్ని, అన్నీ సన్న ఓ రకంగా ఉంటే
అదే కదా.
పండుగ తినింది కదా చికెన్ మనము. మరి ఈరోజు మీ పెద్దమ్మ బలవంతం మీద తెచ్చుకున్నట్లు కదా, తెచ్చుకొని తెచ్చుకుని దానికి
మటన్ మరి తెచ్చుకోండి ఇంక, మరి పిల్లలు ఎప్పుడు రావాలా, లేట్లే వాళ్ళు తెచ్చుకోండి అంటే ఇంకా
అట్టే తిప్పేసి అయిపోద్దాం దాని మీదే.
అదే సైడ్కి కాలేదు. ఏం బాగా రాసిందంట రేష్మ ఎగ్జామ్?
బాగా రాసింది అట్లే
ఫోన్ చేసేది కదా.
చేసి ఇంక అన్నీ రెండు అయితే
రెండు అయితే
తట్టడి అయిపోయినాయి.
అయిపోయింది. ఇదొకటి తీసి పెట్టు బండ.
పిండి బండినే నాకు పెడితే డ్యూటీ నాకు చేయించిన దానికి నాకే తప్పుదాను.
అంతే మరి. కాదు ఇంత పెద్ద ఇంత పెద్దగా ఇంత
అదే పెద్దగా ఉంటేనే మేలే రొట్టె చేసేకట్లా
చక్కర ఎత్తేకి రాదు మందం అదే.
పిండి అది అంత కలుపుకునేకి అంత చల్లిపోకుండా ఉంటుంది.
అయిపోయినా మరి?
అయిపోయింది అయిపోయింది.
రొట్టెలు కూడా అయిపోయావు కదా. సర్లే ఇంక తిందామా, ఎనిమిదిన్నర టైము.
అంత టైం పడుతుంది కదా.
ఓపా.
ఇందా ఇవతల పొయ్యి మీద పెట్టినాం కదా, మంట ఏం కనపడదు, చికెన్ ఎట్లా ఉడుకుతుంది అనుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, బాగా ఉడుకుతుంది. ఉందా?
అవునే, బాధ అవుతుంది మంట ఇక్కడ కూడా. మరి మెత్తగానే కన్నీ చేసావు.
ఏం లేదు, ఇంకా బాగా ఇంకా సరిపోయింది.
రా తిందాంలే మరి. బాధ అవుతా రెండు పొయ్యిలకి వస్తాయి, ఒకటే పొయ్యిలో కట్టెలో
ఇట్లా మనకి అగ్గి ఎక్కువ ఉంటుంది కదా, ఇది ఆ సైడ్కి అట్లా దుబ్బితే అవతల సైడ్ కానీ ఉడుకుతుంది.
కదా. నా ప్లేట్లకు కూడా ఏ రెట్టు కాల్చిందే తీసుకుంటే నువ్వు బాగా.
గట్టిగా కాలింది, అదే పనికే కాల్చిన బాగుంటుంది టేస్ట్ అని.
మరి ఫ్యాన్ ఉందిలే, సన్నగా ఏంటది
బాగా కుదిరింది చికెన్,
బాగా కుదిరిందే.
బాగుంది, సూపర్ ఉంది. ఇట్లా రొట్టి చేసుకుని తింటే రసం లేక బాగుంటుంది.
అవులే, తిను మరి చేసుకొని. మెరుస్తుందే కదా, ఎక్కడ పడినా పడి ఉంటుంది, మనకేం పడదు ఇది బిరిన వాన.
మనం ఎన్నిసార్లు అడగల్లో
బంగ పైన రాదు మనము.
జల్దీ రామదంగా. ఈరోజు వీడియో అయితే ఇది ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.